హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే నా హెయిర్ కేర్ రొటీన్ అయితే చేస్తున్నాను. అందుకని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను, మీకు చూపిద్దాము అని చెప్పేసి. ఈ Hair pack కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేనైతే ఇక్కడ మందారం, అలాగే మందారం ఆకులు, అలోవెరా అయితే తీసుకుంటున్నాను. వీటితో పాటు నేను మెంతులు కూడా తీసుకుంటున్నాను. మెంతులు అయితే ఒకరోజు ముందే నానబెట్టేసుకోవాలి. ఇక నేనైతే అలా ఒకరోజు ముందైతే నానబెట్టుకోలేదు. నేను హెయిర్కి Hair pack వేసుకుంటాను కదా, ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకున్నానో ఒక 3 అవర్స్ అలా నానబెట్టేసుకున్నాను అంతే మెంతుల్ని. నేను ఎప్పుడైనా సరే ఒకరోజు ముందే నానబెట్టేసుకుంటాను మెంతుల్ని, కానీ ఈసారి అయితే మర్చిపోయాను. వీటి అన్నిటితో పాటు వేపాకు కూడా వేయాలి. ఇక వేపాకు అయితే నా దగ్గర లేదు ప్రజెంట్, అందుకనే ఇక వీటితో మాత్రమే చేసేసుకుంటున్నాను నేను Hair pack. నా దగ్గర వేపాకు అయితే లేదు, ఇక నేనైతే వేయట్లేదు. మీ దగ్గర ఉంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా వేసేసుకోండి.
ఈ
Hair pack వారానికి 2 సార్లు వేసుకుంటే చాలా అంటే చాలా బెటర్ హెయిర్కి. హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే Hair Growth ఉంటుంది, Dandruff కూడా తగ్గుతుంది, అలాగే మంచిగా రూట్స్ కూడా మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇక ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేనైతే ఇంట్లో పెంచుకుంటున్న కలబందానైతే తీసుకుంటున్నాను, కలబంద గుజ్జును. ఇక మీకైతే ఇలాంటి కలబంద ఇంట్లో పెంచుకున్నది దొరకలేదు అని అంటే బయట షాప్లలో అయితే దొరుకుతుంది మనకు డబ్బాలల్లో. ఇక అదైనా కూడా వేసేసుకోవచ్చు. కలబందను మంచిగా కట్ చేసుకొని వచ్చి ఇక మొత్తం మంచిగా కడిగేసి ఇక్కడ నేనైతే దువ్వెనతో అయితే తీసేసుకుంటున్నాను గుజ్జుని. కలబందాన్ని మనం కట్ చేసినప్పుడు ఎల్లో ఎల్లో ఇష్గానైతే వచ్చేస్తూ ఉంటుంది జెల్లు. కట్ చేసిన ప్లేస్లో ఆ ఎల్లో ఎల్లో వచ్చే జెల్ అంతా కూడా పోయేంత వరకు కలబందాన్ని మంచిగా కడుక్కొని మంచిగా ఇలా అయితే నేను జెల్ అంతా కూడా తీసి మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా దువ్వెనతో అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఇంకా స్పూన్తో అయినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది జెల్ మనకి. మొత్తం జెల్ అంతా కూడా నేనైతే మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇందాక నేనైతే దువ్వెనతో అయితే తీసాను కదా, ఇక ఇప్పుడైతే చాక్తో అయితే చూపిస్తున్నాను. చాక్తో కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది జెల్ మనకి. ఇలా సపరేట్ చేసుకున్న ఈ జెల్ అంతా కూడా నేను మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను కదా. ఇందులోనే మందారం ఆకులు, అలాగే మందారం పువ్వులు, నేను నానబెట్టేసుకున్న మెంతులను కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. నా దగ్గర అయితే రెడ్ ఆనియన్ అయితే లేదు, మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసేసుకోండి. రెడ్ ఆనియన్తోనైతే చాలా బాగుంటుంది హెయిర్ గ్రోత్ అయితే, హెయిర్ రిగ్రోత్ ఉంటుంది, అలాగే Hair Growth కూడా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది రెడ్ ఆనియన్ హెయిర్కి. ఇందాక నేను చెప్పాను కదా, నా దగ్గరనైతే వేపాకు లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి అని చెప్పేసి చెప్పాను కదా. వేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు తలలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయినా సరే, పుళ్ళు అయినా సరే, అలాగే కొంచెం కురుపుల్లాగా అవుతూ ఉంటాయి కొందరికి. అలా ఉన్న వాళ్ళకైతే ఈ వేపాకు వేసుకోవడం వలన మంచిగా తగ్గిపోతాయి. వేపాకు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పటి నుంచే కాదు, వెనకటి కాలం నుంచి చెప్తున్న విషయమే ఇది, అందరికీ తెలుసు మనకి వేపాకు చాలా మంచిది హెల్త్కి. ఇక ఇవన్నీ కూడా నేను గ్రైండర్లో వేసేసుకొని మంచిగా మెత్తగానైతే గ్రైండర్ అయితే పట్టేసుకున్నాను. ఇలా మెత్తగా పట్టేసుకున్న ఈ పేస్ట్ని మంచిగా తలకైతే మంచిగా పట్టించేయడమే. ఇక్కడ చూడండి, నేనైతే చాలా అంటే చాలా నీట్గా తీసేసుకున్నాను జెల్లునంతా కూడా. ఇక ఇక్కడ మనం Hair pack అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, వీటి వల్ల హెయిర్కి ఉపయోగాలు ఏంటి అనేది అయితే నేను ఇప్పుడైతే చెప్తాను మీకు. ఫస్ట్ వన్ వచ్చేసి మందారం. మందారం ఆకులలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టును ఒత్తుగా చేస్తుంది, అలాగే రూట్స్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్టు చూస్తుంది ఈ మందారం. సెకండ్ వన్ వచ్చేసి మెంతులు. మెంతులలో విటమిన్ ఏ, సి, కే, అలాగే కాల్షియం, ఐరన్, పొటాషియం, మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల హెయిర్ రిగ్రోత్ ఉంటుంది, అలాగే Hair Growth కూడా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే డాండ్రఫ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తాయి మెంతులు. మంచిగా పేస్ట్ చేసుకొని హెయిర్కి పెట్టేసుకోవడమే మంచిగా. ఇలా పేస్ట్ చేసి వారానికి ఒక 2 సార్లు పెట్టేసుకున్నామంటే మంచిగా డాండ్రఫ్ అంతా కూడా పోతుంది. అలాగే హెయిర్ అంతా కూడా చాలా అంటే చాలా సిల్కీగా ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి మందారం ఆకు. మందారం ఆకు మంచిగా గ్రైండర్ చేసి హెయిర్కి పెట్టుకోవడం వలన హెయిర్ అంతా కూడా చాలా నల్లగా కనిపిస్తుంది అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే మందారం ఆకుల్ని మనం గ్రైండర్ చేసి మాడ బాగాన అలాగే హెయిర్కి అంతా కూడా మంచిగా పెట్టేసుకుంటాం కదా. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మాడ భాగం అంతా కూడా అలాగే హెయిర్ అంతా కూడా డ్రై కాకుండా ఉంటుంది. ఇక ఫోర్త్ వన్ వచ్చేసి అలోవెరా. అలోవెరా అందరికీ తెలిసిందే మనందరికీ. అలోవెరా మంచిగా హెయిర్కి పెట్టుకోవడం వలన Hair Growth ఉంటుంది, అలాగే డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. చాలా మంది వాడుతూ ఉంటారు, వెనకటి కాలం నుంచే వస్తుంది ఇదైతే, ఇప్పుడు వాడింది అయితే కాదు. ఇక నేనంతా కూడా మంచిగా గ్రైండర్ అయితే పట్టేసుకున్నాను కదా. ఇక్కడ నేను స్మెల్ అయితే చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే, తినాలి అనిపిస్తుంది నాకైతే, అలా ఉంది స్మెల్. ఇక నేను మిక్సీ గిన్నెలోంచి అంతా కూడా మంచిగా బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ బౌల్లో వేసేసుకొని హెయిర్కి అంతా కూడా మంచిగా రూట్స్కి అంతా కూడా అంటేలాగా అయితే పెట్టేసుకుంటున్నాను. అలోవెరాని చాలామంది చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. ఇక కొంతమంది అయితే హెయిర్కి అయితే పెట్టేసుకుంటారు, ఇంకొంతమంది తింటూ ఉంటారు, ఇంకొంతమంది ఏంటంటే ఏమైనా కాళ్ళకి చేతులకి కానీ దెబ్బలు తాకినప్పుడు మంచిగా కలబందను వేడి చేసి దెబ్బ తాకిన చోట మంచిగా కట్టులాగా కట్టేసుకుంటారు. ఇలా కట్టుకోవడం వల్ల ఏంటంటే నొప్పి అంతా కూడా తగ్గుతుంది. ఇక ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు చెప్పినవే కదా. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని అంతా కూడా నేను హెయిర్కి అలాగే రూట్స్ కంటేలాగా మంచిగా అయితే పెట్టేసుకుంటున్నాను.
ఇంకా మీ దగ్గర ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు, అమ్మనో ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో పెట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక నేనైతే ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను.
హెయిర్
హెయిర్కి పెట్టుకునేది ఏదైనా సరే మంచిగా మనకి రూట్స్ కంటేలాగా అలాగే హెయిర్ కంటేలాగా పెట్టుకుంటేనే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇక మీద మీద పెట్టుకుంటే ఏంటంటే అస్సలు రిజల్ట్ అనేదే తెలియదు. ఖచ్చితంగా మంచిగా రూట్స్ కంటేలాగా పెట్టేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మంచిగా వారానికి ఒక 2 సార్లు Hair pack అయితే ప్రిపేర్ చేసుకొని మంచిగా హెయిర్కి పెట్టేసుకున్నాము అని అంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగే డాండ్రఫ్ కూడా తగ్గుతుంది, హెయిర్ రీగ్రోత్ కూడా ఉంటుంది, మంచిగా హెయిర్ సిల్కీగా కూడా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది ఇది హెయిర్కి ఈ ప్యాక్.
ఈ
పేస్ట్ అంతా కూడా హెయిర్కి పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 40 మినిట్స్ అలా ఆగి తలస్నానం అయితే చేసేయడమే. కొంచెం కష్టమే అనిపిస్తుంది తలస్నానం చేయడం. ఇలా హెయిర్కి ఈ ప్యాక్ వేసుకొని తలస్నానం చేయడం కొంచెం కష్టమే అనిపిస్తుంది. అంత ఈజీగానైతే పోదు ఇదంతా కూడా, కానీ ఇక తప్పదు. ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ ఉండాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేసేసుకోవాల్సిందే.
ఈ
Hair pack పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్తో తలస్నానం అయితే చేయాలి. మరీ వేడి వాటర్తో కాకుండా, మరీ చల్లని వాటర్తో కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్తో అయితే తలస్నానం అయితే చేయాలి. మరీ వేడి వాటర్తో తలస్నానం చేయడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. ఒకవేళ మీరు తలస్నానం షాంపూతోనే చేయాలి అనుకుంటే మాత్రం షాంపూ అంతా కూడా వాటర్లో మెల్ట్ చేసిన తర్వాతనే తలస్నానం అయితే చేయండి. డైరెక్ట్గా అయితే షాంపూ హెయిర్కి అయితే పెట్టకూడదు.
ఇలా
కెమికల్స్ ఉన్న షాంపూస్ని వాడడం కంటే కుంకుడుకాయలు అయితే దొరుకుతాయి కదా మనకు మార్కెట్లో, కుంకుడుకాయలను వాడడం చాలా అంటే చాలా బెటర్ హెయిర్కి. ఇక ఈ Hair pack హెయిర్కి పెట్టేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 40 మినిట్స్ అలా ఆగి నేనైతే తలస్నానం అయితే చేసేసాను. హెయిర్ గ్రోత్ ఉండాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకైతే నేనైతే కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం తలస్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. జుట్టు ఆరిన తర్వాత మంచిగా రూట్స్ కంటేలాగా అలాగే హెయిర్ అంతా కూడా మంచిగా అంటేలాగా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి ఒకరు దువ్వెనతోనైతే మనమైతే అస్సలు దువ్వుకోకూడదు మన హెయిర్ని. వేరే వాళ్ళకున్న డాండ్రఫ్ అంతా కూడా మనకు వచ్చేస్తుంది. మనకు మనం ఒకటిగా సపరేట్గా అయితే పెట్టేసుకోవాలి దువ్వెన.
ఎక్కువ
డాండ్రఫ్ ఉన్న వాళ్ళైతే డాండ్రఫ్ పోయేటట్టు అయితే చేసేసుకోండి. డాండ్రఫ్ ఉండకుండా ఉంటేనే మంచిది. ఎక్కువ డాండ్రఫ్ ఉండడం వలన కూడా హెయిర్ ఫాల్ అవుతుంది.
వీటన్ని
వీటన్నిటితో పాటు మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మంచి బాయిల్డ్ ఎగ్స్ అలాగే మొలకలు మంచిగా తింటే హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. అలాగే ఆకుకూరలు ఎక్కువగా తినడం వలన హెయిర్ మంచిగా నల్లగా ఉంటుంది.
ఇ
ఇక 40 మినిట్స్ అలాగే నేను తలస్నానం అయితే చేసేసాను. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
ఇ
ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇంకొక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. హెయిర్ని అంతా కూడా మంచి ఆయిల్ పెట్టేసుకొని కింది వరకు కూడా మంచి అల్లి మడిచి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలంట. హెయిర్కి గాలి తగిలినా కూడా మొత్తం స్లిప్ టెన్స్ అయితే వచ్చేస్తాయి అని చెప్పేసి నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అయితే చెప్పేశారు. ఈ విషయం అయితే నేను మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వ్లాగ్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే మీతోనైతే షేర్ చేసుకున్నాను కదా.
ఈ
మీరు కూడా యూజ్ చేసి మీ రిజల్ట్ ఎలా ఉంది అనేది అయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. హెయిర్కి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా మనం ఎటైనా వెళ్ళాలి అనుకుంటాం కదా, మార్కెట్కు అటో ఇటో వెళ్ళాలి అనుకుంటాం కదా, అలా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా హెయిర్కి అంతా కూడా కవర్ అయ్యేలాగా మంచిగా స్కార్ఫ్ అయితే కట్టేసుకొని వెళ్ళండి. స్కార్ఫ్ కట్టుకోకుండా వెళ్ళడం వల్ల ఏంటంటే మనం ఆయిల్ అయితే పెట్టేసుకొని ఉంటాం కదా హెయిర్కి, మనం వెళ్ళినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా హెయిర్కి పట్టుకొని హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
ఈ
వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మరిన్ని హెయిర్ కేర్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.